కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సమావేశాలు ఈరోజు మోటార్ ట్రాన్స్పోర్ట్ చట్టాన్ని చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉంది. ఆల్రెడీ పార్లమెంట్లో పెట్టడం జరిగింది. పార్లమెంట్ సమావేశాలు ఈరోజు మోటార్ ట్రాన్స్పోర్ట్ చట్టాన్ని చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉంది. ఆల్రెడీ పార్లమెంట్లో పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు 100 రూపాయలు హెల్మెట్ పెట్టకపోతే ఉంది, దాన్ని 2500 రూపాయలు చేయడం అవసరం అని చెప్పేసి ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు అలాగే ఈరోజు యాక్సిడెంట్ అంటేనే అది అనుకోకుండా జరిగేది. అటువంటి యాక్సిడెంట్ జరిగితే ఇప్పుడు 3,30,000 నుంచి 3 లక్షలకి ఈరోజు పెంచడం జరిగింది. 7 సంవత్సరాల నుంచి లైఫ్ లాంగ్ ఈరోజు జైల్లో ఉండాలని చెప్తా ఉంది. అవన్నీ రోడ్లు సరిగ్గా చేయడం మానేసి ఈరోజు అవసరమైన ఈరోజు కార్మికులకి, ప్రధానంగా డ్రైవర్లకి ఎక్కడ హెల్పింగ్ సెంటర్లు కానీ రెస్ట్ తీసుకునే సెంటర్లు కానీ పెట్టడం మానేసి, కానీ ఆ రకంగా కాకుండా ఈరోజు ఇదేదో సారా వ్యాపారం లాగా ఈరోజు యాక్సిడెంట్లు చేస్తే డబ్బులు సంపాదించాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. సరైనది కాదు. ఈరోజు డ్రైవర్లకి ఇది ఉరితాడు కాదు. రేపు భవిష్యత్తులో ఈరోజు బీజేపీకి తెలుగుదేశానికి ఉరితాడుగా మార్చడానికి మేము సిద్ధం చేస్తాం.